హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్. Welcome to MotherSon Properties Hyderabad. Friends, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లైన్ యాక్టివేట్ చేయడం తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు మేడిపల్లి మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో మంచి ప్రాపర్టీ చూపించబోతున్నాను. ఈ ప్రాపర్టీ ఓవరాల్గా 160 గజాలుగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దయచేసి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. సో ఫ్రెండ్స్, మనం ప్రాపర్టీ ఎలా ఉంది అనేది చూసుకుంటూ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. So let's start the video.
Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మనకు వరంగల్ హైవే, మేడిపల్లి వరంగల్ హైవే నుండి కేవలం వాకబుల్ డిస్టెన్స్, హార్డ్లీ 400 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ముందు అంతా కూడా వెంటిలేషన్ వచ్చేందుకు ఓపెన్ స్పేస్ అయితే ఇచ్చారు. ఈ ప్రాపర్టీ మనకు ఈస్ట్ ఫేసింగ్కి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఈస్ట్ ఫేస్ నుండి హాల్ లోపల ఎంటర్ అవుతే గనక మీరు వీడియోలో గమనిస్తున్నారు, హాల్ చాలా స్పేషియస్గా అండ్ చాలా నీట్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మనకు కన్స్ట్రక్షన్ చేసి కేవలం 8 ఇయర్స్ అవుతుంది. అదేవిధంగా పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కేవలం 2 ఇయర్స్ మాత్రమే అవుతుంది. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ డెఫినెట్గా మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు పూజా రూమ్. మనకు ఈ ప్రాపర్టీ వచ్చేసి మేడిపల్లిలోని గ్రీన్ల్యాండ్ కాలనీలో ఉంటుంది. ఫ్రెండ్స్, కాలనీ అంతా కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది, మంచి లొకేషన్. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఓవరాల్గా 160 గజాలుగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, కిచెన్ అంతా కూడా ఫుల్లీ ఫర్నిష్డ్, అంటే ఎక్కడ కూడా తగ్గకుండా మొత్తం కబోర్డ్ వర్క్స్ తోటి మొత్తం కూడా ఫినిషింగ్ ఇచ్చారు. మనం ఒకసారి బెడ్రూమ్ వ్యూ చూస్తే కనుక ఈ గ్రౌండ్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్లు హాల్ కిచెన్లా డిజైన్ చేశారు. మీరు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ వ్యూ చూస్తున్నారు. బెడ్రూమ్లో కూడా కబోర్డ్ వర్క్స్ ఫినిషింగ్ ఇస్తూ చాలా నీట్గా డిజైన్ చేశారు. ఈ బెడ్రూమ్ కూడా మీరు వీడియోలో గమనిస్తే విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి మనకు ఈ బెడ్రూమ్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను. వీలైతే వాట్సాప్ గ్రూప్ లింక్ ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, నేను కాస్త జూమ్ అవుట్ చేశాను. ఇది ఇంకో బెడ్రూమ్. యాక్చువల్ ఏంటంటే ఈ బెడ్రూమ్ వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చారు. ప్రజెంట్ 1 BHK అలాగా, అదేవిధంగా ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ అలాగా పార్టీషన్ చేసి రెంట్కి ఇచ్చారు. మనం ఒకసారి పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ వ్యూ ఎలా ఉందనేది ఒకసారి వీడియోలో గమనిద్దాము. ఫ్రెండ్స్, మనము ఫస్ట్ ఫ్లోర్ పైకి వస్తే గనక మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఈ ఫ్లోర్ కట్టి కేవలం 2 ఇయర్స్ మాత్రమే అవుతుంది. మనకు బయట ఒకటి వాష్అవుట్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు క్రితుంగ రెస్టారెంట్, ట్రైన్ రెస్టారెంట్ ఉంటుంది కదా, ఆ క్రితుంగ ట్రైన్ రెస్టారెంట్కి బ్యాక్ సైడ్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మనకు మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్లో ఈ ప్రాపర్టీ సేల్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు ఫాల్ సీలింగ్ వర్క్ వీడియోలో గమనిస్తున్నారు. మొత్తం కూడా చాలా నీట్గా, ఎక్కడ కూడా వర్క్లో తగ్గకుండా చాలా స్పేషియస్గా 2 బెడ్రూమ్ హాల్ కిచెన్ లాగా ఫస్ట్ ఫ్లోర్ డిజైన్ చేశారు. ఈ ఫస్ట్ ఫ్లోర్ కట్టి కేవలం 2 ఇయర్స్ మాత్రమే అవుతుంది. ఒకసారి మనము హాల్ వ్యూ అయితే వీడియోలో గమనిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ తక్కువ ప్రైస్ అమ్మడానికి రీజన్ ఏంటంటే కాస్త క్రాస్గా ఉంటుంది. సో ఆ క్రాస్ అంతా కూడా క్రాప్ చేసి యాజ్ పర్ వాస్తు ప్రకారం ఇల్లు కన్స్ట్రక్ట్ చేశారు. ఎక్కడ కూడా మనకు కాంప్రమైజ్ అవ్వకుండా చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు. సో ఇటువంటి మరిన్ని ప్రైమ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ, మీరు వీడియోలో గమనిస్తున్నారు ఇది ఇంకొక బెడ్రూమ్. ఒకసారి మనం ఈ బెడ్రూమ్ కూడా వ్యూ చూద్దాం. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు ఇదంతా కూడా కామన్ వాష్ ఏరియా. మనకు సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ వేరే వాళ్ళకి, అదేవిధంగా ఈ బెడ్రూమ్ కూడా పార్టిషన్ చేసి వేరే వాళ్ళకి రెంట్ ఇవ్వడం జరిగింది. ఇన్వెస్టర్స్కి అదేవిధంగా ఉండాలి అనుకునే వారికి ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఎలా ఉంది ప్రాపర్టీ? చాలా బాగుంది కదా. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. And thanks for watching. జై హింద్.